Hello viewers, welcome to our channel. మీరు చూస్తున్నారు అరటికాయ ఫ్రై. మీరు ట్రై చేయండి, ఇలాగా చాలా బాగా వస్తుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఎప్పుడు చేయని వారు కూడా ఈ విధంగా ట్రై చేశారంటే మీకు కూడా చాలా టేస్ట్గా తయారు చేయడం వచ్చేస్తుంది అరటికాయ ఫ్రై. అరటికాయ ఫ్రై అనే కన్నా అరటికాయ పకోడీ అంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకైతే. ఇలా ఉత్తిది కూడా తినేయాలనిపిస్తుంది. చాలా టేస్టీ అంటే టేస్టీగా వచ్చింది. మనం ముందుగా బనానాస్ తీసుకొని క్లీన్ చేసుకొని పీల్ చేసి చిన్న ముక్కలుగా తురుముకోవాలి. ఇలా తరుముకున్న తర్వాత బాణీలో కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రైకి సరిపడగా వేసుకోవాలి. పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మిర్చిని కూడా సన్నగా తరుముకుని అవి వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ మాత్రం ఫ్రైకి సరిపడగా ఉండాలి, లేదంటే డ్రైగా ఉంటుంది ఫ్రై. డ్రైగా ఉంటే అంతగా బాగుండదు, కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. పోపు రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా తరుముకున్న బనానా పీసెస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మాడకుండా వస్తుంది. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవడమే. లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఫ్రై అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రసంతో కానీ సర్వ్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. నాకు అరటికాయ ఫ్రై అనే కన్నా అరటికాయ పకోడీ అంటే బాగుండేమో అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. ఇది నార్మల్గా కూడా తినేయచ్చు, రైస్లో కాకుండా, అంత బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. Thanks for watching. First time ఛానల్ని విజిట్ చేస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.